ఉచితం అని చెప్పినారు కాబట్టి మేము 1500తో తోలుకుంటాము. మా ఇండ్లు కూడా
2,000కి అమ్ముతున్నారు. 5,000కి అమ్మినప్పుడు ఏం మాట్లాడలే.
ఎద్దుల బండ్లు ఎక్కడ సార్ ఉన్నాయి ఇప్పుడు? ఎద్దుల బండి అంటున్నారా? ఎద్దులు ఉన్నాయి కాబట్టి బండి ఉన్నాయి ఇప్పుడు. ఒక బండి చూపించండి, ఎద్దుల బండ్లు.
5 ఏళ్ళు ఆ ప్రభుత్వం మీరే అండగా ఉండి బాగా సంపాదించేసి.
ఇప్పుడు పట్టలేదే, ఇప్పుడు పట్టలే. ఇప్పుడు డంప్స్ ఉన్నాయి, మొత్తం ఎక్కడ డంప్స్ ఉన్నాయి, వాళ్ళ తోలిన డంప్స్ ఉన్నాయి.
ఇప్పుడు బాలాజీ ఉండు బా.
ఏడ పట్టలేదు సార్? కావిని
బాలాజీ బాలాజీ ఉండు.
ఎప్పుడు తోలలేదే, ఏ పని కూడా తోలలేదే.
ఇప్పుడు సార్, కౌండినా నదిలో
తోలుతారు సార్ వాళ్ళు.
కౌండినా నదిలో ఉండేది వాళ్ళు ఎవరు తోలుకున్నారు ఆ ఇసుకంతా?
ఇప్పుడు ప్రభుత్వం అన్నాక
కౌండినా డ్యామ్ ఎవరు పాల్గొంటున్నారు? మీ దగ్గర కంప్లైంట్ ఉందా చూడండి, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. ఇదే సుబ్బారెడ్డి మీరే దాన్ని మీరెవరు చట్టాన్ని అడ్డం చేతిలో తీసుకుంటారు? ఈ రోజు మాత్రం ఎట్లా తీసుకుంటారు మీరు? ఈ రోజు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? అది మున్సిపాలిటీకి వచ్చే నీళ్లు కదా అవి. ఈ రోజు మాత్రం ఎవరు ఇచ్చినారు మీకు అధికారము? ఈ రోజు ఇన్ని రోజులు అడ్డుకోలేదు, ఇప్పుడు ఎట్లా అడ్డుకుంటారు మీరు? ఇన్ని రోజులు అడ్డుకోలేదు కదా మీరు. ఇన్ని రోజులు తీసుకున్నారు కదా ఇష్టం వచ్చినట్లు. ఇన్ని రోజులు ఎక్కడ అడ్డుకోలేదు మీరు? ఈ రోజు మీకు ఏం రూల్ వచ్చింది? ఇన్ని రోజులు ఏం రూల్ లేదు మీకు. 2024లో, 2024 నుంచి వచ్చింది రూల్. 2019 నుంచి 24 వరకు ఎన్ని లోడ్లు, ఎన్ని కేసులు పెట్టినారు చూడండి.
మొత్తం కొండ అయిపోయింది, ఇసుక ఆడాలా? కొండ మారింది.
లేదు సార్, మొత్తంలో వంకలు ఇసుక కూడా లేదు సార్. వాళ్ళ భూముల కింద
6 నెలలు పోతే ఇసుక కనబడదు. ఇసుక పిల్లలకి ఇసుక అంటే తెలుసు, పిల్లలు కూడా. అది పరిస్థితి అయిపోయింది. క్యాంపస్ అంటే వాడుకోవాలా?
CI! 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 ఇసుక దొంగ! ఇసుక దొంగ! ఇసుక దొంగ! మట్టి మాఫియా! మట్టి మాఫియా! మట్టి mafia!
Corruption king! Corruption king! Corruption king! Corruption king! Corruption king! CI! Down down! CI! Down down! CI! Down down! CI! Down down!
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పుర ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన దానికి ముఖ్య కారణం ఏమంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇసుక ఒక లోడ్ తీసుకోవాలంటే ఎంత కష్టం అంటే కేజీ బంగారు తెచ్చేయచ్చు. అంత కష్టపడి 5,000, 4,000, 3,500 ఒక్కొక్క లోడు. ప్రజలు అసలు కొనలేక, ఇండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడతా ఉంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఉచితంగా మీకు ఇసుకిస్తాము, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల్లో ఇసుక ఉందో అవన్నీ ఒడ్డు చేర్చి మీకు ఇసుకిస్తామనే ఉద్దేశంతో ఉచిత ఇసుక స్కీమ్ని ప్రవేశపెట్టింది. ఇది ఏమైందంటే ఈ యొక్క స్మగ్లర్లు, ఇసుక స్మగ్లర్లు, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి స్మగ్లర్లు ఈ యొక్క పోలీస్ అధికారులతో కుమ్మక్కయ్యి ఒక లోడుకి 2000 3000 తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకున్నారు. అంతెందుకండి, కౌండిన్య నదికి పోతాం పదండి, అక్కడ ఎవరు బ్రిడ్జి కొట్టినారో ఇప్పుడు కూడా సీసీ కెమెరాలో ఉంటుంది.
ఇప్పుడు పోవాలి అడికి గేట్ల ఫారం కాడికి పోవాలి.
అక్కడున్న నదులన్నీ మొత్తం లూటీ చేస్తున్నారు. ఈరోజు పలమనేరుకి నీటి కష్టం వస్తుందంటే అది కేవలము ఈ వైసీపీ నాయకులు, పోలీసులే కారణం. ఆ రోజు మేము అడ్డుకుంటే ఆ రోజు ఇక్కడున్న ఎస్ఐ గారు వచ్చి అడిగినారు, ఇదే సిఐ ఎస్ఐ గారు, చట్టాన్ని మీరు చేతుల్లో తీసుకుంటారా అని.
సిఐ పలమనేరు సిఐ గారే
మేమేడ తీసుకుంటాం, మీరే తీసుకొని ఆ రోజు మొత్తం ఇష్టం వచ్చినట్లు తోలుకున్నారు. ఈరోజు 2000కి 1,500కి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పొలాల దగ్గర ఉండే ఇసుకని వీళ్ళు టౌన్లో తోలుకునేదానికి వస్తే ఈరోజు కరెక్ట్ మేము పర్ఫెక్ట్ మేము అనేసి లారీ ట్రాక్టర్లు సీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? విషయమై అడిగితే ఆయన మధ్యవర్తుల ద్వారా డబ్బులు అడిగినారంట. మా వాళ్ళు చెప్తా ఉన్నారు, 30,000 అడిగినారంట. 30,000తో ఇవ్వండి, నేను కొద్ది రోజులు ఉంటాను, అంతవరకు నాకు డబ్బులు ఇస్తే నేను తోలుకునేదానికి అవకాశం ఇస్తాను, లేకపోతే నేను చేయను అనేసి ఇక్కడ ఉన్న సిఐ చంద్రశేఖర్ గారు చెప్తారు అనేసి వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ దీని మీద చర్య తీసుకోవాలా, ఈ సిఐ గారు చేస్తున్నటువంటి అక్రమాలను అరికట్టాలా, ఆయన మీద వెంటనే
దీన్ని ఏనే పెట్టాలో మార్చకూడదు. ఎన్క్వైరీ పూర్తి అయ్యాక ఈడ ఉండాలి.
ఈడే ఉండాలి ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు అనుకో, నిజాలు తెలియదు కదా. కాబట్టి పై అధికారులు, పోలీస్ అధికారులు దీనిపైన ఎంక్వైరీ వేసి ఆయన నిజంగా డబ్బులు తీసుకుంటా ఉన్నారా లేదా, ఇన్ని రోజులు ఇసుకంతా ఎవరు దానికి బాధ్యత, పోయిన దానికంతా ఆడ బిజ్జులు కొట్టేసిన దానికంతా ఎవరు బాధ్యులు, ఇవన్నీ తేల్చేంత వరకు సీఏ గారిని ఇక్కడే పెట్టి ఆయన పైన ఎంక్వైరీ వేసి న్యాయం చేయాల్సిందిగా ప్రజలందరి పక్షాన్ని కూడా కోరుతున్నాము.
ఎమ్మెల్యే గారు కూడా అర్జీ ఇస్తాం దీనిపైన చెప్పు.
దీని మీద మేము ఎమ్మెల్యే గారికి కూడా పోయి అర్జీ ఇస్తాం ఇప్పుడు, అలాగే ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం, డిఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం తెలియజేస్తూ. కానీ ఇంకోటి, ప్రజలందరూ కూడా ఇవంతా గమనించండి.
ఎంక్వైరీ అయ్యింది.
ఇంకా వీళ్ళకి ఆకలి తీరలా. ఈ వైసీపీ ప్రభుత్వానికి ఆయన వైసీపీ వాళ్ళు కుమ్మకైనటువంటి అధికారులకు ఇంకా కళ్ళు తెరుచుకోలేదు, వాళ్ళు ఆ మత్తులోనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఉచితంగా ఇసుకనైనా కనీసం ప్రజలకు సౌకర్యంగా తోలుకునేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, ఈ ప్రజలందరూ కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై హింద్.
సీసీ కెమెరాలు చెక్ చేయండి, సీసీ కెమెరాల దగ్గర కూర్చోండి, రోజు ఎన్ని బండ్లు తిరుగుతూ ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు రూరల్ మండలం కూర్మాయి గ్రామానికి చెందిన పెద్దప్ప గారి ట్రాక్టర్లో ఇసుక ట్రాక్టర్లో తరలిస్తుండగా పలమనేరులో గృహ అవసరాల నిమిత్తం, పలమనేరులో గృహాలకి అవసరాల నిమిత్తం ఇసుక అక్రమ రవాణా చేయకుండా, అక్రమ రవాణా మేము ఎప్పుడు కూడా ఈ 5 ఏళ్ళుగా, గత జరిగిన 5 ఏళ్ళుగా కూడా మీరందరూ కూడా చూసే ఉంటారు. ఎక్కడా కూడా ఏ ఒక్క ట్రాక్టర్ కూడా తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరు కూడా ఒక బండి కూడా తోలిన దాఖలాలు లేవు. అప్పుడు ఏమీ కూడా చోద్యం చూస్తూ ఉన్న ఈ సిఐ గారు ఇప్పుడు పదే పదే ఎక్కడైనా కూడా ఇసుక ట్రాక్టర్ కనబడిస్తే, తెలుగుదేశం వారు ఎక్కడైనా కూడా ఇసుక తోలినట్లుగా తెలిస్తే వారందరినీ కూడా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఎన్నిసార్లైనా కానీ మీరు కన్నా తోలితే మీకు ఇట్లే జరుగుతుంది కాబట్టి మీరు ఈ విధంగా చేయబాకండి అని చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా మాకు న్యాయం జరిగే వరకు మేము
కదలలేదు.
ఎక్కడా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్కడా కూడా మేము అమ్మిన దాఖలాలు లేవు. పలమనేరులో గృహ అవసరాల కోసం మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాము. గవర్నమెంట్ ఇష్యూ ప్రకారమే ఉచిత ఇసుక చెప్పారు కాబట్టి మా దగ్గర ఉన్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఎక్కడైనా కూడా దగ్గరలో ఉన్న చోట ఇసుక తీసుకోండి మీరు అని చెప్పారు. ఆ రూల్ ప్రకారమే మేము ఇసుక తీసుకొస్తుంటే అక్రమంగా సీఐ గారు కావాలనే దురుద్దేశంతో మా బండ్లన్నీ పట్టి ఇబ్బంది పెడుతున్నారని తెలియజేసుకుంటున్నాం. సిఐ గారు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు గాను మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడే కూర్చొని ధర్నా కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నోసార్లు కూడా వైసీపీ వాళ్ళ మీద మేము ఎన్నిసార్లు చెప్పిన యాక్షన్ తీసుకొని సిఐ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా ఎక్కడా కూడా మా వాళ్ళు ఇసుక తోలేదానికి ఎక్కడైనా కూడా అట్లా పోతే చాలు ఎవరెవరు వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, వీళ్ళు వస్తే పోలీస్ శాఖ కానీ పూర్తిగా కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మాకు న్యాయం జరిగే వరకు ఉచిత ఇసుక విధానాన్ని మేము తూచా తప్పకుండా ఇది చేస్తున్నప్పుడు వీళ్ళు అక్రమంగా వీళ్ళకి ఇప్పుడు అందరూ కూడా మీరు ఎక్కడైనా అడగండి, వినియోగదారులు ఎవరైనా కూడా వినియోగదారులకి అందరికీ కూడా సౌకర్యంగా 2000కే ఇప్పుడు ఇస్తున్నాం, 1.5 వెయ్యికి కూడా ఇస్తున్నాం, 2000కి ఇస్తున్నాం.
డబ్బులు ఏడ తెచ్చిచ్చేది, డబ్బులు ఏడ తెచ్చేది మనము?
వీళ్ళు ఈ విధంగా ఆపడం వల్ల 5000 అవుతుంది. వీళ్ళు ఈ విధంగా ఎక్కడైనా ఇసుకని తీసుకొస్తున్నాం మేము ఉచిత ఇసుకని 1.5 వెయ్యికి 2000కి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఆపడం వల్ల వాళ్ళు 5000కి అమ్ముకుంటున్నారు డిమాండ్ చేసి. ఈ విధంగా మీరు పరోక్షంగా వినియోగదారునికి అసౌకర్యంగా చేస్తున్నారే తప్ప మీరు ఏం న్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
రోడ్డుకి 2000 వీళ్ళకే ఇస్తే వాళ్ళకేం తింటారు?
ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? ప్రజలకి అనుకూలంగా చేస్తున్నాం తప్ప మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడైనా చేస్తున్నామా? మీ అందరికి కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ఈ విధంగా మీరు ఆపడం వల్ల మీ ఎక్కడైనా కూడా ఇసుక రేటు 3000కి 4000కి 5000కి అమ్ముకుంటారు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అందరూ కూడా వదిలి మాకందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
ఎంక్వైరీ అయ్యాలి సీఏ గారు.
నేను నన్ను పక్కేసుకుంటావు చెయ్యి.
CI! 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 DSP! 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 CI! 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 CI!
Justice! We want justice! CI down down! CI down down! CI down down! CI down down! DSP గారు, DSP గారు, DSP గారు, DSP గారు, DSP గారు. We want justice! We want justice! We want justice! We want justice! We want
DSP గారు చెప్పింది ఏమంటే, మనం చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన మనం పై అధికారులు కంప్లైంట్ చేసుకోండి, సిఐ గారు చేసింది ఇల్లీగల్ అయితే దానిపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు. వాళ్ళు ఫోన్లో కూడా మాట్లాడేసి సార్తో, మేము చేసింది ఇల్లీగల్ అయితే బాబు వినండి, వినండి బాబు, వినండి బాబు, అదేదో మాట్లాడుతూ సార్తో మాట్లాడేసి సార్ ఫోన్ చెప్పి చెప్పిస్తాము.
ఆ డ్రైవర్లు కూడా ఏమైనా పెట్టుకోవాలి సార్, ఇంకా వాళ్ళకి అన్నం లేక.
ఇల్లీగల్ అయితే లీగల్ యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు సార్ వాళ్ళు. అవును, సార్తో ఒకరు మాట్లాడింది, సార్ అయితే వేరే పనులు అర్జెంట్ ఉన్నారు కాబట్టి రాలేకపోయినారు. వాళ్ళతో మాట్లాడి మంచిగా మాట్లాడేసి ఫర్దర్ ఇష్యూస్ లేకుండా చూడని చెప్పినారు. అది
కరెక్టే సార్. ఇప్పుడు మేము వచ్చి చెప్పిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము చెప్పినప్పుడు మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు?
కాదు సార్, మేము అసలు పట్టించుకునే లేదు సార్. ఇక్కడ ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, యాక్షన్ తీసుకునే వాళ్ళు లేరు.
మాకు పలమనేరు కాడ మున్సిపాలిటీ క్యాంపుల కాడ మాకు డ్యూటీ ఎన్ని ఎందుకు చేస్తారు మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తే మీకు న్యాయము, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలకు న్యాయం చేయాలని ఉచిత ఇసుక తోస్తే ఆ ట్రాక్టర్ కు బాడీకి తీసుకొని తోలుతా ఉంటే మీకు అన్యాయంగా కనబడుతా ఉందా? ఆ రోజు మేమే ఆ రోజు మేము ట్రాక్టర్లు పట్టుకొని సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసినాం.
వీళ్ళకి మామూలు రాదు, వీళ్ళకి మామూలు రాదు కదా.
అప్పుడు మాకేమడిగినారు, చట్టాన్ని చేతిలో తీసుకుంటారా, మేము చూసుకుంటామని. మేము వచ్చిన తర్వాత ట్రాక్టర్లు పంపించారు. మీరు ఏమైనా ఫైన్ వేసినారా? ఒక ట్రాక్టర్ నిలబెట్టినారా?
ఆ కేసు మా దగ్గర ఫోటోలు ఇప్పుడు కూడా ఉన్నాయి, చూపిస్తాం.
మా ఫోటో ఇప్పుడు కూడా మా దగ్గర ఫోటోలు ఉన్నాయి.
సీసీ కెమెరా చెక్ చేయండి, పలమనేరులో ఎన్ని లోట్లు దిగుతాడో మళ్ళీ మాట్లాడదాము.
మాకు బెదిరించినారు. రాని డిఎస్పీ గారు రాని.
మాఫియా జరిగినప్పుడు గుర్తురాలేదు సార్ మీకు.
అప్పుడు లేదు మాఫియా లేదు, ఇప్పుడు మాఫియా.
ఇప్పుడు మొత్తం ఉన్నారు.
అప్పుడు డిఎస్పీ లేడు, ఇప్పుడు డిఎస్పీ.
ఆ ఏర్లో మట్టి పోయి చూస్తే కళ్ళు కనపడుస్తుంది. ఈయనకేంటి నిర్వాహకము? ఈయన చేపించి ఈయనే దగ్గరుండి తోలిపించినాడు.
మొత్తం ఎస్ఐ ఉన్నప్పటి నుంచి ఇంత దందా సార్ ఇక్కడ పలమనేరు ప్రాంతంలో.
ఈయన దగ్గరుండి తోలిపించినాడు. ఇతను దగ్గరుండి తోలిపించినాడు సార్. ఇతను ఇసుకలతో కుమ్మక్కయ్యి వైఎస్ఆర్ వాళ్ళు పెట్టుకుని దగ్గరుండి తోలిపించినాడు. ఇతను దగ్గరుండి తోలిపించినాడు.
డిఎస్పీ గారు మమ్మల్ని పంపించినారు. సారు మాకు పెద్ద దానికి కాదు, డిఎస్పీ మమ్మల్ని పంపించినారు.
రావాలి సార్ డిఎస్పీ గారు.
వాళ్ళ ఉండండి ఉండండి
డిఎస్పీ గారే
వినండి బాబు, వినండి.
మేమైతే అన్యాయం చేయలేదు 5 ఏళ్ళు.
రాని రాని అంతవరకు ఉంటాం.
ఇంతవరకు.
ఏమీ లేవు. 5 ఏళ్ళు ఏమీ లేవు. సార్, 2019 నుంచి 24 వరకు దోచిందే దోచుకున్నారు ఇసుకని. ఈ మండలంలో, గంగావరం మండలంలో ఉన్నటువంటి కౌండిన్య నదులు మొత్తం పగలగొట్టి ఎత్తుకొని పోయినారు. చెక్ డ్యాములు మొత్తం పగలగొట్టుకున్నారు. అప్పుడు లేడు సిఐ, ఇప్పుడు ఎందుకు వచ్చినారు? అప్పుడు మీ కళ్ళు కనిపించలేదా? ఇదే సిఐ సుబ్బారెడ్డికి, ఎస్ఐ సుబ్బారెడ్డికి, సిఐ చంద్రశేఖర్కి మేము కంప్లైంట్ చేస్తే చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటామన్నారు. ఈ రోజు ఎట్లా మీరు చట్టాన్ని తీసుకుంటారు? ఎవరు మీకు ఆర్డర్ ఇచ్చారు ఇసుక బండ్లు ఆపమని? ఉచిత ఇసుక తోలితే మీ కడుపుమంట?
కంప్లైంట్ కూడా ఎవరు చేయలే, ఎవరు కంప్లైంట్ చేయలేదు.
ఉచితంగా ఉండువా? ఉచితంగా ఇసుక తోలితే మీకు మామూలు రాదనేసి మీకు కకృతా? అందుకని అడ్డుకుంటున్నారు అనేసి మేము అడుగుతున్నాం ఈ సందర్భంగా. ఉచిత ఇసుక తోలుకుంటున్నాం మేము, ఎక్కడ కొనుక్కోలే. సొంత పొలంలో, సొంత ట్రాక్టర్లో, సొంత అవసరాలు వాడుకుంటున్నాం. కర్ణాటకకు తోలేదు, తమిళనాడులో తోలేదు, స్మగ్లింగ్ చేయలేదు. స్మగ్లింగ్ చేసిన వాళ్ళు వదిలేసి న్యాయంగా ఇంటికి తోలుకున్న రైతులను ఎందుకు మీరు అడ్డగించుకుంటా ఉన్నారు?
30,000 రూపాయలు అడిగినాడు తెల్లారితో బండికి 30,000 రూపాయలు అడిగినాడు.
We want justice! We want justice! We want justice! We want justice!
CI మింద
చర్యలు తీసుకోవాలి.
సిఐ మింద, సిఐ మింద, సిఐ మింద, సిఐ గారి మింద, మట్టి మాఫియా, మట్టి మాఫియా సిఐ, మట్టి మాఫియా సిఐ, ఇసుక మాఫియా సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న CI. We want justice! We want justice! We want justice! ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ, ప్రతిపక్షాలు కొమ్ము కాస్తున్న సిఐ. ఇదే
తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న సిఐ, తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న సిఐ, తెలుగుదేశం కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న సిఐ,
చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, ఎమ్మెల్యే గారిని తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, తెలుగుదేశం నాయకులు తిడుతున్న సిఐ, ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న CI, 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 CI.
DSP గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, డిఎస్పీ గారు రావాలి, సిఐ గారిపై చర్య తీసుకోవాలి, డిఎస్పీ గారు రావాలి. We want, we want, we want, we want, we want. DSP గారు రావాలి, డిఎస్పీ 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 గారు రావాలి. CI, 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 CI. ఉచిత ఇసుక విధానానికి వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ, ఉచిత ఇసుక విధానాన్ని వ్యతిరేకిస్తున్న సిఐ.